రామో విగ్రహవాన్ ధర్మః ఈ వాక్యం అన్నది ఎవరు? మూర్తీభవించిన ధర్మమే రాముడు. మానవ సంబంధాలు గతి తప్పి వికృత విశృంఖల ప్రవర్తన వెరితలలు వేస్తున్న ఈ రోజుల్లో మనిషి మనిషిలా ఎలా జీవించాలన్న విషయాన్ని తెలుసుకోవడానికి శ్రీరాముని జీవితాన్ని అధ్యయనం చేయవలసిన అవసరం మునుపటి కంటే చాలా ఎక్కువగా ఉంది. రాముడు నేటికీ మనకు మార్గదర్శకుడే. నాటికి నేటికి ఏనాటికి రాముని శీల సంపద, గుణ సంపత్తి అగాధమైన అమృత సాగరం. సర్వకాలాలకు సర్వదేశాలకు ఒక దీపస్తంభం. రాముని వ్యక్తిత్వం జన్మతః రాక్షసుడైన రామబాణ స్పర్శతో విశేషమైన పరివర్తనకు లోనైనటువంటి మారీచుడు రాముని వ్యక్తిత్వాన్ని, దివ్యత్వాన్ని సంపూర్ణంగా అవగాహన చేసుకున్న ధన్యజీవి. అతని మాటల్లోనే రాముని గురించిన ఏకవాక్య సమగ్ర వివరణ. రామో విగ్రహవాన్ ధర్మః, మూర్తీభవించిన ధర్మమే రాముడు అని అన్నాడు మారీచుడు. చూడండి, ఈ ఒక్క వాక్యం శ్రీరాముని పరిపూర్ణమైన మానవత్వానికి, దివ్యత్వానికి దర్పణం పడుతోంది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా.